Hi everyone, welcome to my channel me yashu vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఇంట కవర్లో మ్యాంగో పీసెస్ పెట్టుకొని కూర్చుంది అనుకుంటున్నారు. సో యాక్చువల్లీ మీలో చాలామంది చూసేసి గెస్ట్ చేసి ఉంటారు. ఇది వచ్చేసరికల్లా మా మమ్మీ మ్యాంగో పికిల్ పట్టారనమాట. యాక్చువల్లీ ఇది నేను లాస్ట్ మే ఆ మంత్లో పోస్ట్ చేయాలి, మే ఆర్ జూన్. బట్ నేను అప్పుడు చాలా బిజీ ఉండే, సో అందుకని నాకు కుదరలేదనమాట. సో మా మమ్మీ బయట మ్యాంగోస్ తీసుకొని అక్కడే కటింగ్ చేయించారు బయట మార్కెట్లో. మంచిగా పీసెస్ చూసారు ఎంత బాగా కట్ చేయించారు. సో ఇంటికి తీసుకొచ్చిన తర్వాత దానిపైన డస్ట్ కానీ అవేవో జీడి సంథింగ్ ఏదో ఉంటుంది అనుకుంటా కదా, అది ఆ క్లీనింగ్ డ్యూటీ నాకు ఇచ్చారనమాట. సో నేను మంచిగా ఒక క్లాత్ తీసుకొని క్లీన్ చేసేసి మా మమ్మీకి అప్పచెప్పేసాను. సో పీసెస్ చాలా నీట్గా క్లీన్ చేశాను, చూస్తున్నారు కదా. సో దీని తర్వాత మా మదర్ వచ్చేసి ఆయిల్ తీసుకున్నారు. లైక్ సన్ఫ్లవర్ ఆయిల్ కాదు, పల్లి ఆయిల్ I think so. పల్లి ఆయిల్ యాడ్ చేస్తారు పికిల్స్కి ఎప్పుడైనా కూడా పల్లి ఆయిలే బాగుంటుందంట మా మదర్ చెప్పారు. సో నాకైతే అంత ఐడియా లేదు. సో పీసెస్కి మంచిగా ఆయిల్ పోసి బాగా పట్టాలి. ఫస్ట్ ఒక 2-3 అవర్స్ మా మమ్మీ ఆయిల్ పోసేసి పక్కన పెట్టేసేయాలని చెప్పారు. సో that ముక్క అనేది చాలా బాగుంటుంది అన్నారు టేస్ట్. అందుకని ఆయిల్ పోసేసి మంచిగా అదంతా మిక్స్ చేసేసాను. మిక్స్ చేసి ఒక 2-3 అవర్స్ పక్కన పెట్టిన తర్వాత మనకి నెక్స్ట్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. లైక్ ఫస్ట్ రాక్ సాల్ట్. ఎక్కువ చాలామంది రాక్ సాల్ట్ యాడ్ చేస్తారు నేను చూసిన వీడియోస్లో కూడా, because అదే చాలా బాగా టేస్ట్ ఉంటుంది అనమాట. సో రాక్ సాల్ట్ మనకి టేస్ట్కి తగినట్టు రాక్ సాల్ట్ యాడ్ చేసుకొని అది కూడా కలుపుకొని, అండ్ దాని తర్వాత ఇది మెంతు పొడి అనుకుంటా, if I'm not wrong, <laughs> మెంతు పొడి. సో అది కూడా మనకి పీసెస్కి తగ్గట్టు మనకి క్వాంటిటీని బట్టి అనమాట. మన క్వాంటిటీని బట్టి మనకి ఎంత కావాలో యాడ్ చేసుకోవాలి. సో మెంతు పొడి యాడ్ చేసుకున్న తర్వాత అసలు చూస్తున్నారు కదా, నెక్స్ట్ కారం అనమాట. అసలు the most spice అసలు మ్యాంగో పికిల్కి మెయిన్ స్పైస్ తగిలితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది కదా. సో నెక్స్ట్ కారం యాడ్ చేసుకోవాలి. అది కూడా సేమ్ మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి మనకి ఎంత అడ్జస్ట్ చేసుకుంటాం దాన్ని బట్టి అనమాట. మా మమ్మీ వచ్చేసరికల్లా I think 5 కాయలు తీసుకొని కొట్టించారనమాట. సో మేము 5 కాయలకి తగ్గట్టు మేము మెజర్మెంట్స్ వేసుకున్నాం అనమాట. సో మీరు కూడా ఎంతకి తగ్గట్టు దానికి మెజర్మెంట్స్ తీసుకోవాలన్నమాట. సో కారం యాడ్ చేసిన తర్వాత అది కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. I mean పీసెస్కి మంచిగా పట్టాలి. దాని తర్వాత వెల్లుల్లి. సో వెల్లుల్లి కూడా పైన మా మమ్మీ యాడ్ చేసేసారు. ఇందాక చూసారా ఆయిల్ అంత ఉండాలి కదా, కానీ ఇప్పుడు అబ్జర్వ్ చేసారా ఆయిల్ మొత్తం పీల్చేసింది కదా. బట్ నెక్స్ట్ 2-3 డేస్కి మాత్రం ఆయిల్ మొత్తం పైకి వస్తుంది. సో ఈ టైంలోనే మనం ఇంకా ఏమన్నా అడ్జస్ట్ చేసుకోవాలనుకుంటే లైక్ ఇంకొంచెం చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలన్నా ఆర్ ఎల్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలన్నా ఇంకా ఫైనల్గా యాడ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. బట్ మొత్తం నీట్గా కలుపుకోవాలి. ఫస్ట్ నీట్గా కలిపేసుకొని అదంతా అసలు మనకి ఫస్ట్ ఆయిల్ కనిపించదు ఫస్ట్ డే మనం మిక్స్ చేసిన తర్వాత. దాని తర్వాత నెక్స్ట్ 2-3 డేస్కి మనకి ఆయిల్ మంచిగా పైన ఫ్లోట్ అవుతున్నట్టు మంచిగా కనిపిస్తుంది. I mean అదంతా అబ్జార్బ్ చేసుకొని మనకి పైన కనిపిస్తుంది. సో నెక్స్ట్ ఇది కలిపేసిన తర్వాత ఆ టబ్లో అంతే మా మదర్ ఒక 2-3 days, if I'm not wrong, 2-3 days పక్కన పెట్టేశారు. కానీ నేను ఉండలేక నేనేం చేశానంటే కొంచెం రైస్ తీసుకొని ఆ రైస్లో అసలు యాక్చువల్లీ అంత ఆ రాక్ సాల్ట్ అదంతా కరగదు ఫస్ట్ డేనే, బట్ మనం అది చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా. సో అందుకని నేనేం చేశాను, కొంచెం ప్లేట్లో రైస్ తీసుకొని కొంచెం యాడ్ చేసుకొని తిన్నానబ్బా. ఇప్పుడు మీకు చెప్తుంటేనే మౌత్ వాటరింగ్ వస్తుంది నాకు, అంత బాగుంది ఫస్ట్ డేనే. I mean spices బాగా తగులుతూ బాగుంది. ముక్క గట్టిగానే ఉంది, ముక్కకు అదంతా ఏం పట్టలేదు. కానీ మంచిగా అసలు ఆ స్మెల్కి ఆ ఫ్లేవర్కి ఫస్ట్ డే సీరియస్లీ చాలా చాలా బాగుంది. మీరు ఎవరైనా తిన్నారా ఇట్లా? తింటే కనుక నాకు కామెంట్ చేయండి. సో నేను ఆ ఫస్ట్ డేనే కలిపేసిన వెంటనే తిన్నాను. బట్ తర్వాత మా మమ్మీ ఆ టబ్ తీసుకెళ్ళిపోయి దాచిపెట్టేశారనమాట, because నేను చూస్తే వదిలిపెట్టనని చెప్పి. సో ఇది వచ్చేసరికల్లా ఆ నెక్స్ట్ డేకి అనమాట ఇట్లా ఉంటుంది. అండ్ నెక్స్ట్ సెకండ్ డేకి మనకి ఇట్లా, అండ్ నెక్స్ట్ థర్డ్ డేకి ఇంకా ఆయిల్ పైన ఫ్లోట్ అవుతూ చాలా మంచిగా పచ్చడి అనేది ఊరి మంచిగా చాలా సూపర్బ్గా ఉంటుంది టేస్ట్ మాత్రం. థర్డ్ డేకి చూస్తున్నారు కదా, అసలు the best mango pickle. మా మమ్మీ అదేంటో అండి, కొంతమంది చేతుల్లోనే టేస్ట్ అద్దిరిపోతుంది కదా. సో మీలో మీ ఇంట్లో మీ పేరెంట్స్ కూడా అంతేనా? సో మీ అందరు మ్యాంగో పికిల్ పట్టారా? టేస్ట్ ఎలా ఉంది? టేస్ట్ చూసారా? So that's it for today's video. Thank you for watching. Bye bye.